అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Seirula Prapancham. నేను మా ఇంట్లో మా చిన్ని కన్నయ్యకు కృష్ణాష్టమి పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపించేస్తాను. అలా అని పెద్దగా ఏం చేసేయలేదు, చాలా సింపుల్ గా నాకు వచ్చిన పద్ధతిలో కన్నయ్య మీద ఎంతో భక్తితో చేసుకున్నా. సో ప్లీజ్ నా పూజలో భక్తిని మాత్రమే చూడండి. ఇలా చేసిందేంటి అలా చేసిందేంటి అని మాత్రం అనకండి. ముందుగా గణపతి ప్రార్థన చేసేసుకుని దీపం వెలిగించేసుకున్నాను. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు రాధమ్మని కన్నయ్యని కూడా తలుచుకుని ఇంకో రెండు దీపాలు వెలిగించేసుకున్నాను. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు నాకు వచ్చిన చిన్న చిన్న మంత్రాలతో కన్నయ్యకు జలాభిషేకం పంచామృతాభిషేకం కూడా చేసేసుకున్నాను. సతులాలా ఓ సతులాలా సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టేటప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్లు ధరించెనో ఈ కృష్ణుడు. పుట్టేటప్పుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్లు ధరించెను ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాలా ఓ సతులాలా సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీరా మరి నందగోవునకు యశోదకు ఇదివో తాబిట్టడాయని కృష్ణుడు. కొదదీరా మరి నందగోవునకు యశోదకు ఇదివో తాబిట్టడాయని కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే నిలిచినాడు ఈ కృష్ణుడు. సతులాలా ఓ సతులాలా సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడిరేయి గలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడిరేయి గలిగే శ్రీకృష్ణుడు.
హరే krishna. కన్నయ్య పవర్ఫుల్ మంత్రం ఇంకొకటి ఉంది, అదేంటో మీ అందరికీ చెప్పనా? కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అండ్ నా పూజ చూస్తున్నారు కదా, నాకు వచ్చిన మంత్రాలతో కన్నయ్య పాటలతో కృష్ణాష్టకం కూడా చదివేసుకుంటూ తులసి దళాలతో కన్నయ్యకు పూజ చేసేసుకున్నాను. అండ్ కన్నయ్యకు అటుకుల నైవేద్యం అంటే ఎందుకు ఇష్టమో మీలో ఎవరికైనా తెలుసా? తెలియకపోతే చెప్తాను, అది కూడా వినేయండి. ద్వాపరయుగంలో కన్నయ్య ద్వారకను పరిపాలిస్తున్న సమయంలో కన్నయ్య చిన్ననాటి మిత్రుడైన సుధాముడు ఎంతో కష్టాల్లో ఉంటాడు. అప్పుడు సుధాముని భార్య, మీ చిన్ననాటి మిత్రుడైన కృష్ణుడు ఇప్పుడు ఒక ద్వారకా నగరానికే రాజు, మీరు వెళ్ళి అడిగితే మనకి ఏదైనా సాయం చేస్తారేమో అని అంటే సుధాముడు సరే అయితే కన్నయ్య దగ్గరికి వెళ్దామనుకుని కన్నయ్య కోసం ఏదైనా తీసుకువెళ్దామని ఇల్లంతా వెతికితే అటక మీద అటుకులు మాత్రమే ఉన్నాయంట. ఇవి కన్నయ్య తింటాడో లేదో అన్న భయంతో కన్నయ్య దగ్గరకు వెళ్ళినప్పుడు సుధాముడు చెప్పనే చెప్పడు. అయినా కన్నయ్యకి తెలియందేముంది, మనం భక్తితో ప్రేమతో తీసుకువెళ్ళాలే కానీ మనం ఏం పెట్టినా తింటాడు కదా కన్నయ్య. అలాగే సుధాముడు తెచ్చిన అటుకుల్ని కూడా కన్నయ్య అడిగి మరీ తింటాడు. కన్నయ్య సుధాముడు తెచ్చిన అటుకులు తినడం చూసి సుధాముడు చాలా సంతోషించి కన్నయ్యను ఎలాంటి కోరికలు కోరనే కోరడు. కన్నయ్య భక్తులకి కష్టాలు వస్తే కన్నయ్య చూస్తూ ఉంటాడా? మనం కన్నయ్యని తలుచుకున్నంత వరకే మన కష్టాలు. ఇక్కడ కన్నయ్య సుధాముడు తెచ్చిన అటుకులు తినగానే ఎక్కడో ఉన్న సుధాముడి ఇల్లంతా ఇంద్రభవనంలా మారిపోయి సుధాముడు కన్నయ్యని ఏమీ అడగకుండానే తన కష్టాలన్నీ తీర్చేశాడు. అలా ఉంటుంది కన్నయ్య ప్రేమ తన భక్తుల మీద. మనం భక్తితో ఒక పండు పుష్పము పెట్టినా చాలు, ఇవేవీ లేకపోయినా కనీసం నీటిలో ఒక తులసి దళం వేసి పెట్టినా చాలు, కన్నయ్య ఎంతో ప్రేమతో స్వీకరిస్తాడు. ఇప్పుడు మీకు అర్థమైందా కన్నయ్యకు అటుకులంటే ఎందుకు ఇష్టమో? అండ్ నేనైతే కన్నయ్య కోసం అటుకుల పాయసం ఇంకా అటుకుల పొంగలి పానకం చేసి కొన్ని స్వీట్స్ కూడా నైవేద్యం కింద పెట్టేశాను. అలాగే కన్నయ్యకి ఎంతో ఇష్టమైన వెన్న కూడా పెట్టేశాను. ఈ కన్నయ్యని ఉయ్యాల్లో కూర్చోపెట్టాం కదా, మరి లాలి పాట పాడకపోతే ఎలాగా? లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ, లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ, బాల గోపాల నీవు పవ్వలింపరా, బాల గోపాల నీవు పవ్వలింపరా, శృంగారించిన మంచి బంగారు ఎలలో, శృంగారించిన మంచి బంగారు ఎలలో, శంకు చక్రధర స్వామి పవ్వలింపర. ఇలా లాలిపాట కూడా పాడేసి కన్నయ్యకు హారతి ఇచ్చేసుకున్నాను. ఫైనల్ గా కృష్ణాష్టమి పూజ ఇలా చేసుకున్నాను. అండ్ నేను చేసిన పూజలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. అండ్ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much. And నా కన్నయ్య ఆశీర్వాదాలు నాకు మాత్రమే కాదు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. హరే krishna.